ఇది హార్టికల్చర్ సంబంధించి మొక్కలు ఉన్నాయి సార్. ఇవి అయితే ప్రస్తుతం అయితే ఆడిట్ పీరియడ్ వరకు పేమెంట్ చేశారు. ఏప్రిల్ నుంచి పేమెంట్లు చేయట్లేదు.
27 బాగున్నాయి, గురించి ఎక్కువ వస్తుంది, బాగున్నాయి, అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఆ స్టోరీ ఏంటంటే ఇంకా మళ్ళీ గంట పెట్టి
అది తర్వాత కూడా ఇది క్యాటిల్ షెడ్ కూడా పేమెంట్ చేయాలి సార్. మళ్ళీ రికార్డింగ్
పేమెంట్ చేయాలా?
చేయాలి సార్.
ఎంబుక్ ఎంసీఓ చేశారా?
చేయలేదు సార్. ఫీల్డ్ అయితే వర్క్ కంప్లీట్ అయిపోయినాయి.
నేను మొత్తంపల్లిలో క్యాటిల్ షెడ్. నీ తర్వాత ఎవరు వచ్చారు? నీ తర్వాత ఎవరు వచ్చారు? నీ తర్వాత తీయ ఎవరు? ఏడా అయిపోయింది. మరి వాళ్ళు కాలేదా? పేమెంట్ కాదు నాకు తెలుసు. ఎంబుక్ చేసి ఎఫ్టీఓ చేశారు. ఎందుకు చేయాలా? ఎందుకు చేయాలా? ఎందుకు మరి రేపు స్లాట్ అయిపోతున్న వాళ్ళకి డబ్బులు ఎట్లా వస్తాయి మరి? అరే పొద్దున్న నేను మెసేజ్ పెట్టి ఏం చూశారు మీరు?
టోటల్గా అన్ని కట్టారు సార్ మనం.
ఏమయ్యా ఎందుకు ఎంబుక్ చేసావా? ఎంబుక్ చేస్తే మరి మెటీరియల్ షీట్ ఎందుకు చేయాలి? ఇలా ఎన్ని ఉన్నాయి? ఎందుకు చేస్తావు? ఏమి పొద్దున్న నేను మెసేజ్ కూడా పెట్టాను కదా, ఈరోజు చేయండి, రేపు స్లాట్ అయిపోతున్నారు. ఇప్పుడు వెళ్ళి ఈ కంప్యూటర్ ఆపరేటర్ కూర్చోబెట్టి చేయించుకొని అది చేసుకొని చూపించు. ఇలాంటివి ఎన్ని ఉన్నాయి?
దీని ముందు సార్ హార్టికల్చర్ సార్. హార్టికల్చర్ కూడా 100% మొక్కలు ఉన్నాయి. వాచ్ అండ్ వార్డు మెటీరియల్ పేమెంట్లు ఏమి ఇవ్వట్లేదు సార్ దీని ముందు.
ఎందుకని దాంట్లో మీకు మెటీరియల్ షీట్ చేయండి అమ్మా. ఇప్పుడు మేము అది కూడా చేయకపోతే ఎట్లా మరి? ఇప్పుడు ఎవరు చెప్తే చేస్తావు? చేసి నాకు ఇప్పుడు చూపించు, చూపిస్తేనే నేను ఒప్పుకుంటాను. లేకపోతే ఈ ఖాళీ పెడతాను, ఎట్లా పెడతాను, చూపించాక క్లోజ్ చేస్తాను. చెప్పండి పని చేస్తాను.
తర్వాత పిఆర్ సార్, ఇది అది రికార్డు ఇచ్చారు, వర్కులు చూపించారు.
మామూలుగా ఎన్నిసార్లు చెప్పినా మీలో మార్పు అనేది రావట్లేదు. పేమెంట్ చేయడానికి ఏంటంటే ఇబ్బంది? 28 ఓకే.
28 ఓకే సార్. 29 వచ్చేసరికి 10 పనులకు సంబంధించి ఎంబుక్కులు ఎస్టిమేషన్లు కానీ ఏమి రికార్డులు ఇవ్వలేదు సార్. తనిఖీ పొందే వరకు వర్కులు కూడా చూపించలేదు. 4 లక్షలకు సంబంధించి.
ఏఈపిఆర్ ఉన్నారండి? ఏఈపిఆర్ గారు చెప్పండి స్పీడ్గా.
15 వరకు నాన్ ఫైనాన్షియల్ సార్. దీంట్లో GJ parameter, job card number update చేశారు సార్.
16,
16కు సంబంధించి సార్ ఈ మస్టర్లకు సంబంధించి ఇవ్వలేదు సార్. ఇది డి మస్టర్ ఇచ్చారు, ఒరిజినల్ మస్టర్లు ఇవ్వలేదు.
ఇది 16.
అవును సార్.
నెక్స్ట్ జరుగు.
తర్వాత సార్ ఇది ఎన్పిసిఐ లింక్ కానందున వీళ్ళు పేమెంట్ నష్టపోవడం జరిగింది సార్ పనిచేసినప్పటికీ నలుగురికి సంబంధించి.
నాకు మారాలి. ఏది అవుతున్నా కూడా వింటలేదా? 18
సార్ 18 వచ్చేసరికి ఇది 10 మందికి సంబంధించి భార్యకు ఒక కార్డు, భర్తకు ఒక జాబ్ కార్డు ఉన్నాయి సార్. మన ఆడిట్ పీరియడ్లో ఒక జాబ్ కార్డు వాళ్ళకి 100 డేస్ దాటిపోయి మళ్ళీ పేమెంట్ చేశారు సార్. అయితే లాస్ట్ ఇయర్ కూడా ఇది ఇష్యూ గుర్తించారు సార్. మీరు ఇమీడియట్లీగా కూడా రిలీజ్ చేసి యాక్షన్ తీసుకుని రాశారు సార్. అయినప్పుడు కూడా అయ్యి ఇప్పటికి కూడా రన్ అవుతా ఉన్నాయి.
పేమెంట్ చేశారు కదా,
ఒక జాబ్ కార్డు మాత్రం 150 రోజులు అయిపోయింది.
18?
అవును సార్.
మరి నువ్వు ఈ సిఓ రాయకుండా వీళ్ళందరినీ పెట్టేది.
అంటే ఫీల్డ్ అసిస్టెంట్ డిమాండ్ కూడా ఇచ్చారు కదా సార్. ఫీల్డ్ అసిస్టెంట్ డిమాండ్
CO కూడా బాధ్యత ఉంది కదా. సిఓ ఎట్లా? సిఓ ఎవరు? మీరేనా? ఎందుకు ఒక ఇంట్లో రెండు కార్డులు ఇచ్చావు?
హౌసింగ్ ఇచ్చారు. అవి పాతది ఇచ్చారు సార్.
ఇస్తా, నువ్వు డిలీట్ చేయవా?
సార్, హౌసింగ్ ఇచ్చారు కదా సార్ అది. అదే.
అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు ఈ మధ్య ప్యూరిఫికేషన్ చేయమని మనకు వచ్చింది కదా, నువ్వు డిలీట్ కొడితే ఇక్కడ
రెండు కార్డులు ఉన్నాయి సార్. ఒక కార్డులో ఎక్కువ అది వివరం.
ఆయన ఎవరు? ఎవరు చేశారు?
ఒక కార్డులో ముగ్గురు ముగ్గురు ఉన్నారు.
హౌసింగ్ కోసం సపరేట్ ఎందుకు చేయాలా?
మీరు అయిపోయిందా? ఒకటే బాక్స్
హౌసింగ్కి ఒక ఇంట్లో రెండు కార్డు, భార్య భర్తలు చెరో కార్డు ఎట్లా ఇస్తారు? భార్య భర్త రెండు కార్డులు ఎట్లా ఇస్తారు?
రెండు జాబ్ ఒకే ఇంట్లో రెండు జాబ్ కార్డులు ఇచ్చారట.
ఒక కార్డులో వైఫ్ కొడుకు ఉన్నాడు సార్, సన్న ఉన్నాడు సార్. రెండో కార్డులో హస్బెండ్ ఇంకో కొడుకు ఉన్నాడు, మహేష్ ఉన్నాడు సార్. మళ్ళీ వాళ్ళు వదిన సార్, అంటే వాళ్ళ వదిన కార్డు ఉన్నారు.